ఇప్పుడు మీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల దాకా కొనసాగే అవకాశం ఉందంటారా? అటు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ బలమైన ప్రతిపక్ష స్థానంలో ఉన్న పరిస్థితి.
ఇక్కడిది ఇక్కడ ప్రభుత్వం అక్కడిది అంటున్నాం.
ఇక్కడిది ఇక్కడిది ఐదు సంవత్సరాల దాకా ఉంటారా మీరు?
ఇక్కడ పది సంవత్సరాలు ఉంటాం. ఐదు సంవత్సరాలు ఎట్లా అనుకుంటున్నాం, టెన్ ఇయర్స్ ఉంటాం మేము.
ఓకే
ఒక్కసారి అధికారంలో వస్తే మీరు చూడండి, ఎవరన్నా చూడండి, మీరు ఎన్టీ రామారావుని చూడండి, చంద్రబాబు నాయుడుని చూడండి, వైఎస్ రాజశేఖర రెడ్డి చూడండి, యూపీఏ ప్రభుత్వానికి చూడండి, పది సంవత్సరాలు ఉన్నారు వీళ్ళందరూ. ఇలా మాకు వచ్చింది పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు మాకు మ్యాండేట్ ఇచ్చారు. మళ్ళీ ఎన్నికలు పోతాం, మా సంక్షేమ పథకాలే మాకు గెలుస్తుంది. ఇవాళ రెండు లక్షల రూపాయల రుణమాఫీకి ఎంత కసరత్తు చేస్తున్నాం. ఆగస్టు పదిహేను అన్నాం, వందకు వంద శాతం రుణమాఫీ చేస్తాం. రైతుల పక్షాన ఉంటాం, కార్మికుల పక్షాన ఉంటాం. ఇది ప్రజాప్రభుత్వం. ఇవాళ సెక్రటరియట్ చూడండి, కట్టిండి ఆయన అంత పెద్దగా, అందులో ఎవరు ఉన్నారో ఎవరు పోతలేరో కానీ ఇవాళ కలకల కలకలలాడుతుంది సెక్రటరియట్. జనాలది ప్రజాపాలన.
ఓకే.
ఇవాళ గడిలను బలగొట్టినాం. అక్కడ ఎక్కడైతే ప్రగతి భవన్ ఉండేదో అది బానిస భవన్గా మారింది.
కానీ telangana లో మీరు నాసరిక మందులు మందులు ఇస్తారని చెప్పేసి ఒక చర్చ, నిజమే అంటారా?
నాసరికం అంటారు, ఇంకోటి అంటారు. మేము బెల్ట్ షాప్, బెల్ట్ షాపులకు మాకు అలవాట్లేదు.
బీర్లు కానీ బిర్యానీ బీర్లు కానీ.
గ్రామ గ్రామానికి బెల్ట్ షాపులు ఇవ్వలేదు. మాకు మందు గురించే తెలియదు. నాసిరకం మందు మేము ఎందుకు ఇస్తాము? రకాల మందు వాళ్ళకి తెలుసు, బీఆర్ఎస్ వాళ్ళకి తెలుసు, బిడ్డే పోయి అక్కడ ఏ మందు కార్ఖానాలు ఎక్కడ ఇదైందో అది తెలుసు. ఇలా రైతుల గురించి నాసిరకం మందు ఇస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదైతే రైతులకు ఇచ్చిందో, ఇందిరా జలప్రభ కానివ్వండి, లేకుంటే మీకు కరెంట్ ఫ్రీ కానివ్వండి, సబ్సిడీ కానివ్వండి, విత్తనాల మీద సబ్సిడీ కానివ్వండి, నీకు ట్రాక్టర్ కొనుక్కుంటే, రైతులు పనిముట్లు కొనుక్కుంటే దాని మీద థర్టీ సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీ ఉండే. ఆ సబ్సిడీని అన్నీ తీసేసి గవర్నమెంట్ మంచి పేరు వస్తుంది, నాసిరక విత్తనాలు వస్తురు, విత్తనాలు దొరుకుతలేవు, ఆడేమో ఆదిలాబాద్లో లాఠీ చార్జ్ అయింది అని ఆ ప్రింట్ మీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళ చేతిలో ఉంది. అందు గురించి వాళ్ళు ప్రచారం చేస్తారు.
ఇప్పుడు ఏపీలో ఇచ్చిన బూమ్ బూమ్ బీర్లే telangana లో ఇస్తున్నారని ఒక చర్చ, నిజమేనా?
ఏంది
ఏపీలో ఇచ్చిన బూమ్ బూమ్ బీర్లు ఉన్నాయి కదా, ఆల్కహాల్, ఇక్కడ ఇస్తున్నారని ఒక చర్చ, నిజమే అంటారా?
మాకు అసలు ఆ బీర్ల గురించి తెలియదు, ఆ చర్చనే తెలియదు మాకు. ఆ చర్చ ఏమన్నా ఉంటే బీఆర్ఎస్ వాళ్ళు అడగాలి. ఆ చర్చలకు బీర్లు ఇంత సారా కూర కారకు వాళ్ళే డిగ్రీలు తీసుకున్న మేధావులు ఉన్నారు అందులో, వాళ్ళకి అడగండి. కానీ మాకు బీర్లు బిర్యానీలు మాకు తెలియదు.
ఓకే.
ఇంత జొన్న గట్క ఇది మేము తింటాము, హాయిగా ఆరోగ్యంగా ఉంటాం. ఇంత రాగి ముద్దను అది ఇది తింటాము. మాకు బీర్లు బిర్యానీలు మొత్తం సుబే మే నారి దోపేరు మే తారి షామ్ మే బిర్యానీ అనే కేసీఆర్కి అడగండి.